Dasara నవరాత్రుల్లో నాలుగో రోజున దుర్గమ్మను శ్రీ లలితా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. సకల దేవి స్వరూపాలకు లలితాదేవి మూల రూపం కాబట్టి ఏ అమ్మవారిని కొలిచినా లలితా సహస్రనామాలతో పూజిస్తారు. శ్రీచక్ర అధిష్టాన దేవతగా, పంచదశాక్షరి మంత్రాది దేవతగాను ఆరాధిస్తారు. త్రిపురాత్రయంలో లలితది రెండో స్వరూపం. ఆమె కామేశ్వరుణ్ణి పెళ్లి చేసుకున్నారు. లక్ష్మి, సరస్వతి ఇరువైపులా ఉండి వింజామరలు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా లలితాదేవి కొలువై ఉంటుంది. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి శివుడు వక్షస్థలంపై కూర్చుని భక్తులకు వరాలిస్తుంది. ఆమెను కొలిస్తే దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాభిష్టాలను సిద్ధింపచేస్తుందని నమ్మకం. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులు కలిగిన లలితాదేవిని స్త్రీ శక్తికి ప్రతిరూపంగా చెబుతారు. ఈ లక్షణాలను పెంచుకొని నచ్చిన రంగంలో రాణించే అమ్మాయిలకు ఆమెను మార్గదర్శకంగాను చూపిస్తారు. విన్నారుగా, నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పేదేంటంటే అమ్మాయిలకు ఆమె ఆదర్శం. మీరు మీకు నచ్చిన రంగాలలో చేరండి. అలాగే ఆ రంగం నచ్చటమే కాదు, ఆ రంగంలో మీరు ఉన్నతమైన స్థితికి చేరాలి అంటే దాని వెనుక బోలెడంత కృషి, పట్టుదల కూడా ఉండాలి. ప్రతి ఒక్కరికి వెంటనే విజయాలు రావు. ఎంతో కష్టపడితే తప్ప మనము విజయాలను సాధించలేము. రోజుకొక మెట్టు చొప్పున ఎక్కితేనే కదా 100 మెట్లు పూర్తయ్యేది. అలాగే ఒకే రోజు 100 మెట్లు ఎక్కలేం. అలాగే మెట్టు మెట్టు ఎదుగుతూ రోజు రోజు కృషి చేస్తూ ఉంటేనే మనం ఎంచుకున్న రంగంలో తప్పకుండా విజయం సాధిస్తాం. ఆ నమ్మకం మనలో ఉండాలి. మనం గట్టిగా నమ్మితే తప్పకుండా విజయాలు మన సొంతమవుతాయి. అదండి లలిత త్రిపుర సుందరి ముఖ్యంగా ఇప్పుడు యువతకు ఆదర్శం కావాలి. నచ్చిన రంగాలను ఎన్నుకొని చక్కగా కష్టపడి, అంటే ఇష్టపడి పని చేస్తే విజయం మీ సొంతం అవుతుంది. ఓకేనా? మరి ప్రతి ఒక్కరికి కూడా dasara మరియు బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. ఇక మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ఈ వీడియోలన్నీ మీరు చూసేది. ఓకేనా? మరిక ఉంటాను, బోలెడన్ని పనులున్నాయి, మరి నేను కూడా పూజా కార్యక్రమాలు చేసుకోవాలి కదా. All of you take care. Bye bye.